మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి మనం వెళ్తూ ఉన్నాం. అందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినడానికి. మీరందరూ కూడా త్వర త్వరగా దేవుని సన్నిధికి వస్తారని మరి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క రాత్రికాల సమయంలో మనతో మాట్లాడును గాక. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, మన ప్రసంగ అంశంలోకి వెళితే నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము ఇందులో మనము ఆరవదిగా నేర్చుకుంటూ ఉన్నాం. ఆరవదిగా మనం చూడగలిగితే ఎవరు మన దేవుడు అంటే న్యాయవంతుడైన దేవుడు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో నిర్గమకాండంలో పరిశుద్ధ గ్రంథాల్లో నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము చూడగలిగితే నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం పరిశుద్ధ గ్రంథాలు ఈ విధంగా రాయబడుతుంది. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. ఇరవై ఏడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఇది చూడగా ఫరో మోసే అహరోనును పిలనంపి, నేను ఈసారి పాపం చేస్తున్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనుడును దుర్మార్గులము. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రిక సమయంలో అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షిగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకు నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరచమని ఈ రాత్రి ఈ చిన్న పబలేచమని సున్నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈరోజు మన అంశం ఏమిటాయి అంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో ఆరవదిగా మనం చూడగలిగితే, ఆరవదిగా న్యాయవంతుడైన దేవుడు. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో పరిశుద్ధ గ్రంథం రాయబడి అనమాట. ఇది చూడగా ఫరో మోసే అహరోనులను పిలువనంపించి, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఈ రాత్రి ఈ యొక్క మాటను బట్టి, ఈ వచనాన్ని బట్టి మనం చూడగలిగితే ఎవరయ్యా మన దేవుడు అంటే న్యాయవంతుడైన దేవుడు. అంటే న్యాయాన్ని అది పక్షపాతం లేకుండా చూడగలిగిన దేవుడు అని అర్థం. మరి ఈయన ఎటువంటి వాడని ఒప్పుకుంటున్నాడు ఈయన ఫరో అంటే? ఈయన అంటున్నాడు కదా, మీ దేవుడు న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము. ఈ మాట అతను మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఫరో మోసే అహరోనులను పిలువనంపి వారితో, ఈసారి నేను తప్పిదం చేస్తాను, యెహోవా న్యాయవంతుడు, నేను నా ప్రజలు దోషులము అంటున్నాడు. అంటే పాపం చేసిన ఫరో కూడా ఒప్పుకుంటున్నాడు. అది పదవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. నిర్గమకాండంలో పదవ అధ్యాయము పదహారవ వచనం చూస్తే ఏమంటాడంటే అక్కడ, కాబట్టి ఫరో మోసే అహరోను త్వరగా పిలవనంచి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడల పాపము చేసితిని. ఏమన్నాడండి? నీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను నేను పాపము చేసితిని అని ఫరో ఒప్పుకుంటున్నాడు. మనం ఒప్పుకోవడం కాదండి, ఫరో ఒప్పుకుంటున్నాడు. ఈరోజు చాలా మంది చేసిన పాపాన్ని, చేసిన తప్పిదాన్ని ఒప్పుకోమంటే, మేము తప్పు చేసామా, ఆ చూచాడా, ఈడు చూచాడా, అని బొంకే వాళ్ళు ఉన్నారే కానీ ఇలా యథార్థంగా ఒప్పుకునేవారు లేరు. అంటే ఇలాంటి విషయంలో బైబిల్లో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి మాటలు బైబిల్లో సంఖ్యాకాండంలో కానీ, అది యెహోషువ గ్రంథంలో కానీ, అండ్ యెహోషువ గ్రంథంలో కానీ అన్ని విషయంలో మనకి మొదటి సమూయేలు, యెహోషువ ఇవన్నిటి కూడా మనకి కనిపిస్తుంటాయి. అంటే ఒప్పుకోవటం హృదయపూర్వకమైన ఉండాలి. అయితే పశ్చాత్తాపంతో పాటు దేవుని వైపు తిరగడం అనేది ఉండాలి. రెండు విషయాలు జరగాలి. తప్పును ఒప్పుకోవటం వేరు, అది పశ్చాత్తాపం పడటం వేరు. చూడండి, తప్పును ఒప్పుకునేటప్పుడు నోరుతో కాదు, హృదయపూర్వకంగా ఒప్పుకోవాలి. రెండు, దేవుని వైపు తిరగాలి. అంటే నీ హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. రెండు, దేవుని సన్నిధిలో నువ్వు దేవుని కొరకు నువ్వు నిలబడగలగాలి. అయితే లేకపోతే అలాంటి ఒప్పుకోలుపు వల్ల లాభం లేదు అంటున్నాడు. ఎలా అంటున్నాడు ఈ మాట? సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం ఏమంటాడు కదా, అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరము పొందును అన్నాడు. అంటే ఇదే మాట మనం చూడగలిగితే ఎస్ఏ గ్రంథంలో మరొక మాట అంటాడు కదా. ఎస్ఏ గ్రంథంలో యాభై ఐదవ అధ్యాయం చూస్తే అక్కడ ఏమంటున్నాడంటే, ఎస్ఏ గ్రంథము యాభై ఐదు ఆరు ఏడు వచనంలో, యెహోవా మీకు దొరుకు కాలముందు ఆయన వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనుడి, భక్తిహీనులు తమ మార్గమును ఎడవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగినెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగినెడల ఆయన బహుగా క్షమించును. దేవునికి స్తోత్రం అండి. చూడండి, మన దేవుని ఎడల దో దేవుడు దొరుకు కాలమందు మనం ఆయన ఎతకాలి. మరి ఈరోజు కృపాకాలంలో ఉన్నాం. ఈ దినాలు ఎటువంటి అంటే ఎంత పాపలైనా సరే దేవుడు క్షమించడానికి సమర్థుడు. మరి సమర్థుడైన దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మీ పాపాలని క్షమిస్తానయ్యా, నేను దొరుకు సమయంలో మీరు వెతకండి అయ్యా అని చెబుతూ ఉంటే మనం వెతకలేక ఉన్నాం. అంటే వారు దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా బహుగా క్షమించును, క్షమించును. ఈ క్షమించును అన్న మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఎంతో ఇలువనిస్తా ఉందంటే, పరో ఒప్పుకొలుపు పనికిరానిది. అలా చెప్తున్నారు పాస్టర్ గారు మీరు పనికిరానిది అని అంటే ఇక్కడ మనము చూడగలిగితే అక్కడ రాయబడిన మాటల్లో కానీ అక్కడ రాయబడిన సత్యుని కానీ మనం చూస్తున్నప్పుడు అక్కడ కీర్తన నిజమైన పశ్చాత్తాపం చూస్తూ ఉంది. యాభై ఒకటవ సంకీర్తన చూడండి, ఏముంటదంటే కీర్తన యాభై ఒకటవ సంకీర్తనలో నిజమైన పశ్చాత్తాపం మనకి అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎలా కనిపిస్తుంది? ఆ మాట ఎలా తెలుస్తుంది మనకి అంటే చూడండి, అక్కడ నూట యాభై ఒకటవ సంకీర్తన చూస్తే దావీదంట బత్షెబ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని దగ్గర వచ్చి రచించినప్పుడు అన్నాడు, దేవా నీ కృప చొప్పున కరుణింపుము, నీ వాత్సల్యం బహుబలమైన చొప్పున నా అతిక్రమం తుడిచివేము, నా దోషమును పోనట్టు బావుగా కడుగుమని దావీదు పశ్చాత్తాపడతా ఉన్నాడు. దావీదు అడుగుతా ఉన్నాడు. మరి న్యాయవంతుడైన దేవుణ్ణి, యథార్థవంతుడైన దేవుణ్ణి ఒక్కసారి మన బ్రతుకుల్లోనికి, మన జీవితంలోనికి మన దేవుణ్ణి ఒకేలా మనం ఆశ ఆశ్రయించగలిగితే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు తెలియపరుస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మన సత్యాన్ని గ్రహించుకుని సత్యంతో మనం నడిచినట్లయితే ఆయన అంటున్నాడు కదా, న్యాయవంతుడైన దేవుడు అన్నాడు. ఏమన్నాడండి? న్యాయవంతుడైన దేవుడు అన్నాడు. మరొక మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంటది. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంత గ్రంథము అక్కడ చూస్తే పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము అక్కడ చూడండి. పద్దెనిమిదవ అధ్యాయంలో ఆరవ వచనం చూస్తే ఏముంటదంటే, పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో చూడండి, తరువాత దావీదు సిరియా సంబంధమైన దమస్కాలో కావలి సైన్యం నుంచెను. సిరియన్లు దావీదునకు దావీదునకు కప కపటమ కప్పమట్టు సేవకులైరి. ఈ ప్రకారం దావీదు పోయిన చోటలా యెహోవా అతనికి సహాయము చేయుచు వచ్చెను అన్నాడు. చూడండి, దేవుడు అంట ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు అతనికి ఏం చేస్తున్నాడండి? తోడుండి నడిపిస్తా ఉన్నాడు. ఏం చేస్తున్నాడండి? తోడుండి నడిపిస్తా ఉన్నాడు. కనుక అతడు వెళ్ళిన ప్రతి చోట కూడా ఏం చేస్తున్నాడంటే విజయాన్ని శోధిస్తున్నాడు. మరొక మాట, అదే ఆ దినవృత్తాంతం రెండవ దినవృత్తాంతములు ఏమో చూడండి. రెండవ దినవృత్తాంతం గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ఒక్కసారి చదువుదాము. రెండవ దినవృత్తాంతంలో పన్నెండవ అధ్యాయము అక్కడ చూడగలిగితే ఆరో వచనం చూస్తే ఏముందంటే చూడండి, అక్కడ ఏముంటదంటే, అప్పుడు Israel అధిపతులు రాజునకు తాము తాము తగ్గించుకుని యెహోవా న్యాయస్థుడని ఒప్పుకునిరంట. ఎవరండి? Israel అంట. ఎవరు న్యాయస్థుడు అంటున్నారు? దేవుడు న్యాయస్థుడు అని ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడైన దేవుడు. మరటి దేవాది దేవుడు మనకున్నప్పుడు, అటువంటి దేవాది దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మన ఏ విషయంలో కూడా తొందరపడకుండా, ఏ విషయంలో కూడా మనం ఏ విషయంలో కూడా ఆ వెనక్కి తిరగకుండా న్యాయవంతుడైన దేవుణ్ణి న్యాయంగా మన జీవితంలోనికి ఆహ్వానించుకున్నప్పుడు గొప్ప ఉపకారంగా, గొప్ప మేలుకరంగా మన బ్రతుకులు ఉంటాయని దేవుని యొక్క సేవకుడిగా సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా న్యాయవంతుడైన దేవుడని Israel ప్రజలు ఒప్పుకున్నారు. మొట్టమొదటిగా ఫరో ఒప్పుకున్నాడు, తర్వాత Israel ప్రజలు ఒప్పుకుంటూ ఉన్నారు. మరి దినము నీ నా పొజిషన్ ఏంటి? ఒకవేళ మనము కూడా ఇక న్యాయవంతుడైన దేవుణ్ణి ఒప్పుకోవడానికి ఏదన్నా మనలో ఆటంకం ఉందా? మనలో ఏదైనా పాపం వెంటాడుతూ ఉందా? ఏదైనా మనల్ని ఆ యొక్క దేవుని నుండి దూరపరిచేదిగా మనకి ఏదైనా ఉందా అనేది గ్రహ గమనించగలిగితే మనం కనుక ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాల్సిన రీతిగా ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని నిజంగా న్యాయవంతుడి దేవుడు మన పక్షంగా న్యాయం తీరుస్తాడు. ఎవరు ఏదో చేశారని లేకపోతే ఏదో మనల్ని ఏదో అంటున్నారని మనం కాదు, కానీ నిజంగా దేవుని కొరకు న్యాయవంతుడు నా పక్షం న్యాయం తీరుస్తాడు అని మనము నిలబడగలిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పట్ల ఆయన కృప చాలా అపరిమితమైనది. మరి అట్టి కృపను మనం పొందుకోవాలి. అట్టి కృపతో మనం నిలబడగలగాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి మనము ఆరాధించడంలో, దేవుని స్తుతించడంలో, దేవుని ఘనపరచడంలో ముందుకి సాగించబడాలని దేవుని సేవకుడిగా మరి మీకు అందరికీ నా మాటలు అందిస్తూ, నా మాటలు మీకు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్న మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మేము యెరూషలేము యాత్రకు వెళ్ళాం. యెరూషలేము యాత్రలో మరి ప్రాముఖ్యంగా కొన్ని ప్రదేశాలు మేము ఆ యొక్క సంఘస్థులకు, కొత్త వారికి చూపించడం జరిగింది. అందులో యమాయ మార్గం ఒకటి, రెండవది మనం చూస్తే అయ్యలోన్ లోయ, తర్వాత మూడవదిగా మనం చూడగలిగితే యేసు ప్రభు వారి సమాధి, నాలుగవదిగా మనం చూడగలిగితే దమస్కో గేటుల నుండి యేసు ప్రభు వారు పిలాతుకు తీర్పు తీర్చిన స్థలము, ఆయన ఎక్కడ సిలువ మోపారో, ఎక్కడ ఆయనకు కిరీటం పెట్టారో, ఎక్కడ ఆయన సిలువ మార్గంగా వెళ్ళారో వాటన్నిటిని చూపించాం. తర్వాత మేము లోపలికి వెళ్ళి మళ్ళా రోది అనే చిన్నది ఎక్కడైతే పేతురు స్వరమిని తలుపు తీస్తుందో అది కూడా మేము చూపించాం. తర్వాత మళ్ళీ చూడగలిగితే ఎస్టన్ వాళ్ళ దగ్గరకు వచ్చాం. ఎస్టన్ వాళ్ళ గురించి మళ్ళీ మేము అక్కడ మళ్ళీ పేతురు బొంకిన స్థలానికి వెళ్ళాం. తర్వాత మళ్ళీ మేము దావీదు సమాధికి వెళ్ళాం. తర్వాత ప్రపంచంలోనే మొట్టమొదటి యొక్క క్రైస్తవ సంఘాలను చూచాం. తర్వాత బాదం చెట్లు కూడా చూడగలిగాం. తర్వాత గెత్సెమనే తోటలో యేసు ప్రభువు ఎక్కడ ప్రార్థన చేసుకున్నారో, అదేవిధంగా మరియమ్మ ఎక్కడ సమాధి ఉందో వీటన్నిటిని దర్శించి మళ్ళీ క్షేమ గృహాలకు రావడానికి దేవుడు కృప చూపాడు. మీరు వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను షార్ట్ వీడియోలుగా నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా అండి. రేపు ఉదయకాలంలో అయితే మరి మరి నేను దావీదు గారి సమాధి పెట్టాను, దాన్ని చూడండి. మరి అందరికీ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నేను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా జీవించగలిగే భాగ్యము కృపను గ్రహించమని ప్రార్థిస్తామనయ్యా. అణచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుపోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు రక్షణ భూమి దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు కూడా మీరు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారి వారి కుటుంబాలని, వారి యొక్క పరిచయం, వాళ్ళు చేస్తున్న ఆ యొక్క అధికారాన్ని కూడా మీరు దీవించండి. నేను వారందరికీ మారు మనసు రక్షణ బొమ్మతో నిలబెట్టమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఎంతమంది ఇప్పుడు చదువుకుంటున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దాయిచ్చండి, ఉద్యోగ ప్రదలు దయచేయండి, వివాహాన్ని చిదబడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేకం ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డ అక్రత మీద తీర్చండి. ఎంతో మంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ ఇవ్వడంలో అనేక మంది ఉంటున్నారయ్యా. వారి అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడినారో వారికి స్వస్థత దాయిచ్చండి ప్రభా, వారిని విడిపించండి. నేను ఈ రాత్రి ఎవరైతే నేనా, ఎంతమంది బిడ్డలైతే నేనా విదేశీ ఈ యొక్క Israel దేశం రావడానికి ఢిల్లీలోనూ, అలాగే తండ్రి ఇండియాలోనూ వీసాల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్ కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, ఎంట్రీల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి అక్కర్లని తీర్చి వారు మీరు బలపరచి మీరు అక్కడ సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ఈ దేశంలో ప్రభా ఎంతో మంది ప్రభా యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కోరి మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను మీకు కుమారించిన ప్రభా. ఇంకా ఎంత బిడ్డలైతే ప్రభా ప్రపంచంలో తండ్రి మీ యొక్క పరు మీ యొక్క స్వరూపంలో నీ పోలికలు చేయబడిన మేమందరము కూడా ప్రభా న్యాయవంతుడైన దేవుడని హృదయపూర్వకంగా ఒప్పుకుంటూ ప్రభా మా పాపాలను మేము ప్రభా కడిగి వేసుకోవడానికి, మా పాపాలు మేము తీసివేసుకోవడానికి మీ సన్నిధిలో పశ్చాత్తాపడే మనసు ప్రభా మీ యొక్క అడుగుజాడు అనుకునే మనస్సును మాకు అనుగ్రహించమని నన్ను మమ్మల్ని అందరూ కూడా మీరు కడిగి వేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి మాటలు అంటే బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాను. మా సంఘాన్ని, ఈ పరిచర్యను, ఈ లైవ్ వీక్షిస్తున్న బిడ్డలు, షేర్ చేస్తున్న బిడ్డలు, కామెంట్ చేస్తున్న బిడ్డలు, ప్రతి బిడ్డ మీరు దీవించమని, నీ కృప భద్రపరచమని తండ్రి. వారి నీ యొక్క పనిముట్టుని పాత్రకు వాడుకొని నీ యొక్క పరిచర్యలో పాలుపోస్తున్న ప్రతి బిడ్డను కావలసిన దీవెన ఆశీర్వాదం అనుగ్రహించి సిద్ధపరచమని, ఈ రాత్రి ఇచ్చిన పది పంపించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మా ఈ పరిచర్య మీకు ఆశీర్వకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. దీని ద్వారా ఈ పరిచర్యను అనేక మంది తెలియపరచండి. మా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all.